నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం బాగున్నాం.
సార్, ఈ మధ్య కాలంలో ఏంటంటే సార్, చాలా మంది cancer బారిన పడి ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్. అసలు cancer ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, తగ్గించుకోవడానికి మంచి ఆయుర్వేదంలో మాకు ఒక మంచి చిట్కా చెప్పండి సార్.
ఇది శరీరంలో cancer అనేది శరీరంలో ఉండే ఒక విటమిన్. అది కనుక బయటికి పోక అక్కడ వీక్ ఉన్న శరీరతత్వంలో బయటకు వచ్చేదే cancer. అంటే ఒక గడ్డలాగా ఏర్పడము, లేకపోతే బయటికి ఇట్లా పగిలిపోవడం, ఈ దవడల కానించి పగిలిపోవడము, ఏదో గడ్డ లాంటిది పగిలిపోవడము, ఆ విధంగా cancer వస్తుంటుంది.
ఓకే.
అసలు వాస్తవంగా ఏంటంటే శరీరతత్వంలో మనం కనుక మనం తీసుకునే ఆహారం కనుక పర్ఫెక్ట్ ఉండి లివర్కు కనుక రెస్ట్ ఇవ్వాలి.
ఓకే.
లివర్కు రెస్ట్ అంటే ఉదయం పూట భోజనం చేయాలి, మధ్యాహ్నం భోజనం చేయాలి, తర్వాత చేయొద్దు. రాత్రి మనం ఏంటంటే 1 గంటకు 2 గంటలకు బిర్యానీలు తిని రకరకాలుగా ఏంటంటే విషపూరిత ఆహారాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఈరోజు ఏ ఫంక్షన్ కన్నా మీరు వెళ్ళండి, మంచి వేడి వేడి భోజనం పెడతారు, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. దాని తర్వాత ఐస్ క్రీమ్ పెడతారు. కానీ ఎంత డేంజర్ అంటే అమ్మా, ఇట్లాంటివి
ఐస్ క్రీమ్ కూడా డేంజరస్ సార్?
జనరల్గా వేడి అన్నం తర్వాత ఐస్ క్రీమ్ అనేది కడుపులో తీసుకోవద్దు. అది ఏంటంటే cancer కారకం అది.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఈరోజు పిజ్జా బర్గర్లు మీరు చికెన్ కానీ మటన్ కానీ ఎక్కడైనా ఈ చీకులని కానీ రకరకాలుగా బయట మార్కెట్లో అమ్ముతుంటారు.
అవును సార్.
అయితే అది ఎప్పుడో ఫుడ్. ఈరోజు ఇంకా మన దురదృష్టకరం ఏంటంటే పెద్ద పెద్ద స్టార్ హోటల్లో కూడా కుక్కలు కోసి వంట చేస్తున్నారు. అవి కూడా ఏంటంటే ఆ ఫుడ్ ఎప్పటిదో, ఆ మటన్ అనేది ఎప్పుడు తీసుకొస్తున్నారు.
అవును సార్.
కాబట్టి ఇలాంటి ఏంటంటే కుళ్ళిపోయిన మాంసాలు దొరికినాయని మనం ఎన్నోసార్లు పేపర్లో చూస్తున్నాం.
అవును సార్, నిజమే.
ఇలాంటిది ఏంటంటే ఫ్రై చేసి దాంట్లో టేస్ట్ కోసము. ఇంకొకటి ఏంటంటే చైనా నుండి ఒక ఉప్పు దిగుమతి అవుతుంది.
ఏంటి సార్ ఉప్పు పేరు?
అంటే అదొక రకమైన టేస్టీ సాల్ట్ అంటారు అది. అది ఏంటంటే ఈరోజు ఈ గప్చుప్ బండ్లు వాళ్లకు సప్లై చేస్తారు. వాళ్ళు ఏంటంటే 50 రూపాయలు ఉప్పు ప్యాకెట్ దొరికేది వీళ్ళు 5 రూపాయలకు 10 రూపాయలకు ఇస్తారు. 40 రూపాయలు కక్కుర్తి పడి అది ఏం చేస్తున్నారు అంటే మన పిల్లలకు ఇస్తున్నారు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఐస్ క్రీమ్లో కూడా మన పిల్లలు తినే ఐస్ క్రీమ్లో కూడా చాలా విషపూరితమైన ద్రావకాలు కలుపుతున్నారు. అయితే అదేంటంటే శరీరంలో పోయి శరీర తత్వాన్ని మార్చి మార్చి ఎప్పటికైనా మీరు గుర్తుంచుకోండి, ఏదైనా ఒక జబ్బు వచ్చే ముందర ఒక 6 నెలల నుంచో సంవత్సరం నుంచో కొన్ని సిగ్నల్స్ స్టార్ట్ అవుతుంటాయి. కొంతమందికి అన్నం అరగక, కొంతమంది రకరకాలుగా ఆ పెద్ద పేగులో ఏదో భరించలేని ఏదో బాధ రకరకాలుగా వస్తుంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే దాన్ని నిర్లక్ష్యం చేస్తారు. చాలా మందికి చూడాలి, ఈ లెఫ్ట్ సైడు ఇక్కడ ఒక పెయిన్ లాంటిది వస్తుంటుంది, దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. అది ఎందుకంటే ఆ బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశాలు కొంత నీ నర్వ్స్ ఇన్ఫెక్షన్ ఉందిరా బాబా అని నీకు ఒక సిగ్నల్ ఇస్తున్నట్టు.
ఓకే.
వాస్తవంగా ఏంటంటే ఇలాంటివన్నీ మనం చూసుకోక పెద్ద జబ్బును కొనుక్కొచ్చుకుంటున్నాం మనం. అదే కనుక మన శరీర తత్వంలో మంచి ఫుడ్, హోమ్లీ ఫుడ్ కరెక్ట్ తీసుకొని, ఈ నాన్ వెజ్ తీసుకున్నప్పుడు పెరుగు తీసుకోకుండా, వేడి అన్నం తీసుకోకుండా, తీసుకున్నప్పుడు ఐస్ క్రీమ్ తినకుండా, ఈ గప్చులు గిప్చులు బయట ఈ ఏంటంటే కొన్ని మనకు ఏంటంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టగానే ఫుడ్ వస్తుంది. అసలు అది ఏ హోటల్లో తెలియదు, వాడు ఎవడు చేసిండో తెలియదు, ఎంతకాలం నిలవ నాన్ ఎక్కువ శాతం మీరు మొత్తం చూడండి తెలుగు రాష్ట్రాలలో ఆంధ్ర భోజన హోటల్ అనేది ఉండేది నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. ఎక్సలెంట్గా మంచి భోజనము, మంచి కూరగాయల భోజనము, మంచి పెరుగు, గడ్డ పెరుగు, వాళ్ళే పాలు తీసుకొచ్చి తోడు పెట్టుకో. ఈరోజు పాల ప్యాకెట్లు కూడా cancer వస్తుందని తెలిసి కూడా మనం వాడుతున్నాం. కాబట్టి ఇలాంటి ఫుడ్ అంతా అవాయిడ్ చేసి జాగ్రత్తగా వాడుకోవాలి. అయితే దీనికి ఏంటంటే మనం గత 15 సంవత్సరాల నుంచి నోని ఫర్మెంటెడ్ జ్యూస్ అని మనం తయారు చేసి మన మార్కెట్లో ఇస్తున్నాం. చాలా మందికి చాలా ఎక్సలెంట్ మంచి గుణం ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఒక 6 నెలల నుండి మేము ఒక చిన్న ఫార్ములా చేస్తున్నాం. ఏంటంటే ఇది ఒక 8 ml drops.
ఓకే.
ఇది ఎట్లా తయారు చేస్తామంటే నల్ల పసుపు అని దొరుకుతుంది మనకు.
నల్ల పసుపు.
నల్ల పసుపు ఏంటంటే వాటిని ఏం చేస్తుంది, నల్ల పసుపు మొత్తం ఉడకబెడతాం. ఉడకబెట్టడం కూడా ఏ విధంగా అంటే ఓ 20 లీటర్ల పాలు పోసి పైన బట్ట కట్టి నల్ల పసుపు అనేది 3 కేజీలు వేసి బాగా బాయిల్ చేస్తాం. బాయిల్ చేస్తే దగ్గరికి వచ్చేస్తుంది, మొత్తం మెత్తగా అయిపోతుంది. దాన్ని తీసి ఫ్యాన్ కింద ఆరబెడతాం. ఆరబెట్టి పగలగొడతాం, పౌడర్ లాగా చేస్తాం. పౌడర్ లాగా చేసి దాంట్లో ఏంటంటే బాదం ఆయిల్ అని దొరుకుతుంది. అంటే బాదం పప్పును మేమే తీసుకొని మేము ఆయిల్ తయారు చేస్తాం.
ఓకే.
అయితే ఈ రెండింటిని కలిపి జనరల్గా ఏంటంటే నల్ల పసుపుని వాటర్లు వేసి బాగా దాంట్లో క్రషింగ్ చేసి దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. అంటే మన నల్ల పసుపు ద్రావకం అవుతుంది. ఎగ్జాంపుల్ 3 కేజీలకు 30 లీటర్ల నీళ్ళు పోసి దాన్ని బాగా క్రష్ చేస్తే ఏమైందంటే బట్ట పెట్టి వడబోస్తే మనకు ఒక 26 లీటర్లు 27 లీటర్ల వాటర్ వస్తుంది. దాంట్లో పెద్ద కళాయిలో పోసి అది దాన్ని ఏం చేస్తామంటే ఒక 10 లీటర్ల 10 కేజీల మన బాదం ఏం చేస్తామంటే నైట్ నానబెట్టి పొట్టు తీసేసి ఈ బాదంని దంచి అందులో పడేస్తాం. ఆ మెత్తగా అయిపోతుంది.
ఓకే.
దాంట్లో పడేసి సన్న మంట మీద బాయిల్ చేస్తే కనీసము 8 hours 9 hours 10 hours పడుతుంది. అది మొత్తం బాయిల్ అయిన తర్వాత ఒక లిక్విడ్ లాంటి ద్రావకం లైట్గా రెడ్ కలర్లో ఉంటుంది. ఈ విధంగా ద్రావకం వస్తుంది.
ఓకే.
మా గురుగారు చెప్పేది cancer పాలదోలు అంటే ఒరిజినల్ నల్ల పసుపు కనుక మనం కల్టివేషన్ చేసింది. మీరు ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టండి, అది నల్ల పసుపు క్లోనింగ్ ద్వారా చేసింది. కాబట్టి ఏంటంటే మేము మధ్యప్రదేశ్లో ఒక రైతు సోదరుడు ఆయన గతంలో చేసేది చాలా వరకు మేము గతం నుంచి నల్ల పసుపు వాడుతున్నాం. మేము షుగర్ డయాబెటిక్ వాళ్ళకు కూడా ఇస్తాం నల్ల పసుపు, కొంత ఉసిరి పొడి కలిపి క్యాప్సూల్ రూపంలో ఇస్తాం.
ఓకే.
అదే విధంగా తీసుకొచ్చి దానికి ప్రాసెస్ చేసి ఈ విధంగా రెడ్ డ్రాప్స్ 8 ml only. ఇది ఒక 20-25 లీటర్లు నల్ల పసుపు ప్లస్ ఏంటంటే 10 కేజీల బాదం పప్పుని కనుక కరెక్ట్ ప్రాసెస్ చేస్తే మనకు వచ్చేసి 300 ml 400 ml ద్రావకం వస్తుంది. అది చేసి బాయిల్ చేసి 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 తర్వాత ఇట్లా పెడితే ఒక ఆయిల్ రూపంలో వస్తుంది. ఇది 8 ml drops, ఇది 10 ml drops, 8 ml drops ఇస్తాం.
ఓకే.
దీన్ని ఏం చేయాలంటే ఉదయం ఒక 2 చుక్కలు, మధ్యాహ్నం ఒక 2 చుక్కలు, సాయంత్రం ఒక 2 చుక్కలు టీ గ్లాస్ వాటర్లో కలుపుకొని కనుక మీరు తీసుకోగలిగితే ఎవరైనా కూడా cancer వచ్చిన పేషెంట్ ఎట్టి పరిస్థితుల్లో మా గురువు గారు అనేది, అరే మనం కనుక ఈ నల్ల పసుపు బాదం కనుక ఎక్స్ట్రాక్ట్ ఆయిల్ కనుక తీసి మనం ఇవ్వగలిగితే ఇది కనుక క్యాన్సర్ని 90 రోజుల్లో పారదోలుతుంది బిడ్డ.
కానీ ఒక సంవత్సరం పాటు వాడాలి.
90 రోజుల్లో పోద్ది.
ఎప్పటికైనా కూడా మనకు తగ్గిందని ఒక్క కణం శరీరంలో కూడా ఒక్క కణం పోయి 1000 కణాలు, 10,000 కణాలు, 1,00,000 కణాలు, 10 లక్షల కణాలను పెరిగిపోతుంటాయి. ఇప్పుడు చాలా మంది చూడండి హాస్పిటల్ పోతారు.
అవును సార్.
హాస్పిటల్ పోగానే ఓ 10-15 రోజుల తర్వాత ఈ టెస్టులని ఆ టెస్టులని చేసి చివరికి ముక్క టెస్ట్ అని చేస్తారు. మీకు ఒక చిన్న పీస్ కట్ చేసి దాన్ని పంపిస్తారు.
ఓకే.
దాన్ని పంపిస్తే ఏంటంటే అది టెస్ట్ వచ్చే వరకు ఇది 4th stage మీరు తీసుకుపోండి అంటారు. లేకపోతే ఇమీడియట్గా దీనికి వాళ్ళకి సంబంధించిన కొన్ని రేడియోథెరపీ అని ఇట్లాంటి రకరకాలుగా కీమోథెరపీ అని చేస్తారు.
అవును సార్.
కానీ వాస్తవంగా శరీరంలో ఏదైనా చిన్న బాధ రాగానే ఇలాంటిది ఏదన్నా, ఇది 8 ml drops, ఉదయం 2 చుక్కలు, మధ్యాహ్నం 2 చుక్కలు, రాత్రి 2 చుక్కలు. ఇది నేను చాలా మంది కొన్ని వేల మందికి నేనేం చేస్తాంటమ్మా, ఏదైనా ప్రోడక్ట్ దొరకంగానే ఆ ప్రోడక్ట్ తయారు చేసి క్యాన్సర్ లీస్ట్ ఉంటుంది మన దగ్గర, అందరినీ పిలిపించి ఇది ఒక డ్రాప్ ఇస్తారు, ఇది వాడండి అని. ఇంకొక విషయం ఏంటంటే ఇది కిడ్నీ డయాలసిస్ వాళ్ళకి ఇస్తాం, షుగర్ వాళ్ళకి ఇస్తాం, థైరాయిడ్ వాళ్ళకి ఇస్తాం, బీపీ వాళ్ళకి ఇస్తాం.
ఓకే.
పార్కిన్సన్కు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది, పార్కిన్సన్ కూడా ఇది ఇస్తాం. కాబట్టి ఏంటంటే ఇది శరీరంలో ఎట్లాంటి జబ్బులైన నరాల బలహీనత కానీ, ఇది మా గురువు గారు చెప్పేది, ఇది ఈ మధ్యకాలం ఢిల్లీలో ఒక ల్యాబ్ టెస్ట్ చేయించిన, ఇది దేనికి పనిచేస్తుందని ఒక టెస్ట్ చేయిస్తే భయంకరమైన లేదా ఆయన చెప్పాడు, ఈ సెల్స్ డ్యామేజ్ అయిన సెల్స్ని రీప్రొడ్యూస్ చేస్తుంది.
మళ్ళీ రిపేర్ చేసి నార్మల్గా చేస్తుంది.
ఇప్పుడు కణాలని పోయిన సెల్ని, అంటే ఇప్పుడు క్యాన్సర్ వచ్చేసి గడ్డలాగా వచ్చింది అనుకోండి, ఆ గడ్డని రీజనరేట్ చేస్తుంది. శరీరంలో కలిసిపోయే విధంగా ఆ క్యాన్సర్ కణాలు అన్నీ తీసేసి అవన్నీ చంపేసి అక్కడ కొత్త కణాలను పుట్టించే ద్వారా ఇది పనిచేస్తుంది. కాబట్టి మా గురువుగారు చెప్పేది ఎట్టి పరిస్థితి, మా గురువుగారు ఏమనేదంటే ఎట్టి పరిస్థితిలో క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఇది ఇవ్వాలి బిడ్డ, ఇది ఎట్టి పరిస్థితుల్లో తయారు చేయాలి.
ఓకే.
ఇది చాలా గంటలు గంటలు తయారు చేసి, నల్ల పసుపు కూడా అతి ఖరీదైనది, ప్లస్ బాదం కూడా మీకు తెలుసు కేజీ చాలా ఖరీదు ఉంటుంది.
అవును సార్.
అయితే ఇవన్నీ చేస్తే మనకు వచ్చేది చిన్న డ్రాప్స్,
300 ml వస్తుంది అనుకుంటా.
300 ml, 250, 200 ml, 180 ml కూడా వచ్చింది ఒకసారి. దాని ఏంటంటే బాగా డ్రై చేసిన తర్వాత ఇట్లా బట్టలు వేసి పిండాలి, పిండితే ఒక్కొక్క డ్రాప్ పడుతుంటుంది అనమాట. అంత 20-25 కేజీల దాన్ని పిండితే వచ్చేసి మనకు 150 ml, 180, అది మనకు అదృష్టము. ఆ టైంను బట్టి మనం చేసే విధానాన్ని బట్టి కరెక్ట్ చేస్తే జిగురు జిగురు లాగా ఉంటుంది. అసలు ఈ డ్రాపర్తో కనుక ఇట్లా డ్రాప్ చేయాలంటే అసలు చుక్కలు వేయాలంటే చాలా కష్టం, అది పడదు.
ఓన్లీ వాటర్లోనే కలుపుకోవాలా సార్?
ముందర టీ గ్లాస్ కంటే దేంట్లో కలపొద్దు అంటే మా గురువుగారు చెప్పింది అది, ఒక టీ గ్లాస్ వాటర్లో ఇది కలుపుకొని తాగితే 100% కాదు.
పాలల్లో ఇలా ఏమొద్దా? ఓకే.
అందులో ఏం కానీ ఇది చూస్తానికి రెడ్ కలర్లో ఉంటుంది, దాంట్లో ఏమైనా పచ్చ కలర్ అవుతుంది.
రెడ్ కలర్లో ఉంది.
తాగేటప్పుడు కొంతమంది బ్లూ కలర్ అంటారు, కొంతమంది ఇదేందో రకరకాలుగా అవుతుంది. అంటే సృష్టి ధర్మమ్మ, ఇది ఏంటంటే ఇది ఒక ఔషధం, ఏదైనా శుద్ధి చేస్తే అది ఔషధం లాగా తయారవుతుంది. ఇది చాలా మందికి ఇచ్చిన ఎక్సలెంట్గా చాలా మంది.
అవును సార్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ కిడ్నీ డయాలసిస్ వాళ్ళు యూరిన్ బంద్ అవుతుంది, మొత్తం యూరిన్ బంద్ అయిన నాకు ఇది ఒకటి 2 చుక్కలు తాగరా బాబు, నీకు శరీరం మంచిగా అనిపిస్తుంది. నెల రోజులు తాగానే 50 ml మూత్రం వచ్చింది. 5 సంవత్సరాల నుంచి డయాలసిస్ చేసే వ్యక్తికి ఆ మూత్రం మొత్తం ఆగిపోయిన దాన్ని మూత్రం రప్పించే ప్రక్రియ. అంటే cancer కణాలని, క్యాన్సర్ని చంపేసి cancer రీప్రొడ్యూస్ చేస్తుంది. ఏదైనా కూడా ఏదో 10 రోజుల్లో పోతుంది, నెల రోజుల్లో పోతుందని ఎప్పటికీ అనుకోవద్దు. చాలా మంది చెప్తారు ఇది ఒక 3 చుక్కలు వేసుకోండి cancer మాయం, అది తప్పదు. దీన్ని ఒక నెలలో గుణం తెలిసినా లేకపోతే 15 రోజుల్లో మీకు రిజల్ట్ వచ్చినా కూడా ఒక 6 నెలలు సంవత్సరం పాటు, నేను ఎవరైనా cancer పేషెంట్ వస్తే 1 year వాడాలి. ఎందుకంటే మధ్యలో మానేసి తర్వాత 2-3 years తర్వాత cancer వచ్చిందంటే నా బాధ్యత కాదు, దయచేసి నేను డాక్టర్నే కానీ దేవుణ్ణి కాదు అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూర్చోబెట్టి చెప్తాం. ఈ నోని ఫర్మెంటెడ్ జ్యూస్ ఒక 2 లీటర్లు, ఇదొకటి. మా దగ్గర బోధి శక్తి అని ఒకటి ఉంటుంది.
ఓకే. బోధిశక్తి.
బోధి శక్తి అని మనం పేరు పెట్టుకున్నాం దాన్ని. దాని పౌడర్ లాగా ఉంటుంది, టీ లాగా కషాయం చేసుకుని తాగాలి. మా గురువు గారు అనేది ఏమనేది అంటే, cancer చచ్చిపోయేటోని బతికియాలి, అదేరా వైద్యం, పారంపర వైద్యం అంటే అది బిడ్డ అనేది.
అవును సార్.
ఆ మహానుభావుడు నాకు ఇంత మంచి యోగాలు నేర్పించి చాలా మందికి జీవం పోసే అవకాశం కల్పించిండు. కాబట్టి ఏంటంటే ఇది బాదం నల్ల పసుపు యొక్క ఎక్స్ట్రాక్ట్. ఇది వచ్చిన తర్వాత నాకు చాలా, అంటే వైద్యంలో ఎప్పుడు మేము ఏదో ఒక ప్రయత్నం చేస్తుంటాం. ఇప్పుడు మనకేంటంటే మన దగ్గర వచ్చిన వ్యక్తిని ఏ విధంగా కాపాడాలన్న ఆలోచన తప్ప మనకి ఇంకో ఆలోచన ఉండదు. మాకేం వ్యాపారాలు ఉండవు, మేమైతే ఇంకో వ్యాపారం చేసేది ఉండదు. ఉదయం నుంచి వస్తే సాయంత్రం దాకా ఆ ఫోన్లో మాట్లాడుకోవడం, ఆ మందులు తీసుకునే వాళ్ళకు సమాధానం చెప్పడం, కొత్త వాళ్ళు ఎవరన్నా గురువులు కానీ ఎవరన్నా శ్రీనివాస్ గారు మీరు అగ్నిహోత్రం చేస్తున్నారు, మీరు సనాతన ధర్మ పండితులు, మీరు వైద్యం గురించి బాగా చెప్తున్నారని ఈ మధ్యమ కాలంలో ఒక కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు నన్ను CEO చేస్తున్నారు. అయ్యా గురువు గారు నేను చదువుకోని డాక్టర్ కాదంటే మీ అంత వాయిస్ ఎవరికి ఉందండి అంటే చాలా ఆనందంగా ఉంటుంది. అందుకనే ఇలాంటి అన్ని భారతదేశంలో ఎక్కడ ఈ ప్రొడక్ట్ సంబంధించింది ఎక్కడ దొరుకుతుందని వెతుకుతూ ఉంటా. ప్రతి నెలలో లేదా 45 రోజులకు ఒకసారి నేను కంపల్సరీగా రేపు 6వ తారీఖు నేను హర్యానా పోతున్నా ఒక చిన్న పని మీద.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే 100 సంవత్సరాలు దాటిన చెట్ల కోసం నేను వేట చేస్తుంటా. మాకేంటంటే మా గురుగారి బిడ్డలు 6 అల్లుళ్ళు, వాళ్ళ కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు విస్తరణ ప్రతి ఒక్క స్టేట్లో మా బంధువులు ఉన్నారు. అంటే ఆయన బంధువులు అంటే నా బంధువులు అని అంటే నన్ను అందరూ వాళ్ళ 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 మనవళ్ళు మనవరాలు అందరూ నన్ను తాత అంటారు. అంటే ఏంటంటే ఈ విధంగా వైద్యాన్ని విస్తరించడానికి cancer లేకపోతే కిడ్నీ ప్రాబ్లంతో మన దగ్గరకు వస్తే ఎట్టి పరిస్థితుల్లో మనం వాడిని కాపాడాలి బిడ్డ, లేకపోతే మనం బ్రతికుండి వస్తు బిడ్డ అన్నాడు మా గురుగారు. నాకు ఎప్పుడు అదే ఆలోచన గుర్తు వస్తుంటుంది. చాలా మంది దూర ప్రాంతాల్లో ఉన్న గురువులకు చాలా మంది ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళని బతిలాడతా, ఏమైనా ఫార్ములాలు ఉంటే చెప్పండి, ఎందుకంటే చాలా మంది లోక కళ్యాణం చాలా మందిని కాపాడదాం అని రకరకాలుగా అంటే నా మాట నా గురువు దీవెనో ఆయన ఆశీర్వాదమో లేకపోతే ఎవరెవరో చాలా మంది ఫోన్ చేసి ఈ విధంగా చేయండి గురుగారు, ఈ గంధకాన్ని నెయ్యిలో శుద్ధి చేయండి, లేకపోతే ఈ పాలలో శుద్ధి చేయండి, మీకు రకరకాలుగా చాలా మంది కాపాడే అవకాశం దొరుకుతున్నారు. అదే విధంగా నాకు ప్రతి ఒక్కటి ఏ మూలికలు సేకరించినా కూడా ఆ మూలికలు దొరకగానే మందులు తయారు చేయగానే దానికి సంబంధించిన ఎమ్మటే వస్తారు.
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఒక 10 కేజీల పౌడర్ తయారు చేసి ఇది అమ్ముడు పోద్దో పోదు అని మా దగ్గర లేదు. ఆ ప్రకృతి, ఆ సూర్యభగవాన్ దీవెన. ఇప్పుడు మనం ఏదైనా మందు దొరికింది తయారు చేయగానే ఎవరో ఒకరు వస్తారు, అది ఉండవు, దొరకవు. ఇప్పుడు ఈ డ్రాప్స్ ఎగ్జాంపుల్ ఒక 300 గ్రాములు, 600 గ్రాములు, ఎక్కువ ఒక 50 కేజీలు, 60 కేజీలు, 10 కళాయిలు, 5 కళాయిలు పెడతాం మేము, మామూలుగా పెట్టాము. ఎందుకంటే మా దగ్గరకు వచ్చేవాళ్ళు ఈ క్యాన్సర్కి ఎంత అంటే ఎంతో అంత తీయండి, మీకు నచ్చిన తర్వాత నా ట్రస్ట్ డొనేట్ చేయండి. ఒకళ్ళు 10 లక్షలు 20 లక్షలు కూడా నాకు మెటీరియల్ కోసం సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ మెటీరియల్ అడ్రస్ దొరికితే వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తా, ఆ మెటీరియల్ తెచ్చుకొని చేసి మళ్ళీ ఒక 500 మందికి 1000 మందికి ఇస్తా. నేను చిన్న సన్నగా ఒక కేజీ ఇద్దాం, 2 కేజీలు చేద్దాం అని ఉండదు. ఇది దాదాపు 1500 బాటలు తయారు చేసి మొత్తం ఇచ్చేసిన. అంత కష్టపడతాం మేము. చాలా మంది నా దగ్గర పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా మేము మాకు ఇంకో పని ఉండదు, ఎప్పుడైనా మందు తయారు చేద్దాం, డిస్ట్రిబ్యూట్ చేద్దాం, ఇంతే. ఎవరైనా ఇస్తారా ఇయ్యరా ఇవన్నీ సెకండరీ. ఇచ్చేటోళ్ళు ఇస్తూనే ఉంటారు. గురుగారు నా దగ్గర లేవు, ఈ 2000 ఉన్నాయి, ఈ 10,000 ఉంచుకొని వాళ్ళే ఇచ్చిపోతారు. కాబట్టి ఏంటంటే 100 ఆవులు సాధగలుగుతున్నాం, ఇంత మంచి ప్రయత్నం చేస్తున్నాం. ఆ సూర్యభగవానుడు మాకు ఎలవేళలా మాకు మా అంటే మా మీదనే ఉన్నట్టుగా నాకు ఒక ఆనందం, మా గురువు దీవెన ఎన్నో రకాలుగా
ఎప్పటికీ ఉంటాయి సార్ మీ గురువుగారి ఆశీస్సులు, ఎప్పటికీ ఉంటాయి మీకు మీ గురువుగారి ఆశీస్సులు అంటున్నాను.
ఎప్పటికైనా ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే జనరల్గా ఒక మంచి మనిషి చేసేటప్పుడు ఆ భగవంతుడు సహకరిస్తారమ్మా. అది అక్షరాలు నా జీవితంలో జరిగింది.
అవును సార్.
కాబట్టి క్యాన్సర్తో బాధపడే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అసలు. ఎందుకంటే నేను ఒక 6 నెలల పాటు ఒక్కొక్క వ్యక్తికి ఇచ్చి వాళ్ళు చెప్పే మాటలు వింటే నేను నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే చాలా మంది నేను తగ్గిస్తాను నెల రోజుల్లో 10 రోజులు అంటారు. నేను అట్లా చెప్పా, ఏదైనా ఒక సంవత్సరం కోర్సు వాడండి, జాగ్రత్తగా వాడండి. ఇప్పుడు మీకు ఏంటంటే ఇక్కడ రాత, తలరాత, భగవంతుడు మనం పుట్టగానే చాటలో వేసినప్పుడు మనం రాస్తారు, నీ మంచి ఉండి నా దగ్గరకు వచ్చినామేమో.
అవును సార్.
ఆ విధంగా పాజిటివ్ థింకింగ్ చేయని మనం ఎడ్యుకేట్ చేస్తా. వాళ్ళు అప్పుడప్పుడు 10 మంది కలిసి వాట్సాప్ గ్రూప్లో అందరిని ఒకరికొకరు మాట్లాడిస్తా. వాళ్ళు నాకు తగ్గిందని వీళ్ళకి చెప్పగానే ఆ వాట్సాప్లో గ్రూప్ కాల్లో చేస్తుంటా. చేస్తుంటే ఒకరికొకరికి యాక్టివేట్ చేస్తాం. అంత టైం తీసుకొని ఈ వైద్యం కోసం పాకులాడుతున్నా. ఎందుకంటే ఇది నా కోసం కాదు, నాకు భగవంతుడిలాగా ప్రత్యక్షమై నాకు జీవం పోసిన వ్యక్తి కిడ్నీ డయాలసిస్ నన్ను రికవరీ చేసిండు. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ ఆయుర్వేద శాస్త్రం నా గురుగారికి ఇచ్చిన మాట ఏంటంటే, గురుగారు నేను మా గురుగారు కూడా సేమ్ ఈ విధంగానే గడ్డం పెంచేది. మనకు ఈ లెవెల్లో కట్ చేసుకొని మీసాలు గడ్డం కట్ చేసుకొని ఎత్తి మనకి కలర్లు వేసి మనం లేని రూపాన్ని వద్దురా, నిజాయితీగా బతకాలి, నిజ రూపంలో బతకాలి, ఆ భగవంతుడు సహకరిస్తారనేది మా గురు దీవెన. కాబట్టి మేము ఇన్ని రకాల ప్రొడక్ట్లు తయారు చేయగలుగుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో కొన్ని అద్భుతాలే చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుంది, ప్రతి వైద్యానికి ప్రతి రోగానికి ఒక గుణం ఉందని చెప్తుంది.
ఇప్పుడు కాబట్టి ఏంటంటే ప్రయత్నం చేయడం తప్పులేదు, నేను ప్రయత్నం చేసే వరకే. ఇప్పుడు దైవ భగవంతులాగా వచ్చి హాంపట్ అంటే ఫాతిమా గారు ఎమ్మటే యంగ్ కావాలి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ 50 ఏళ్ళు ఉన్నాయి, 18 ఏళ్ళ అమ్మాయిలా కావాలంటే నాకేమైనా దేవుని అయితే చేయగలుగుతా. కానీ వైద్యుడు ఏంటంటే తప్పకుండా సహకరిస్తాడు. అనువంశిక వైద్యాన్ని ప్రతి ఒక్కరు, ఈ పారంపర వైద్యాన్ని ప్రతి ఒక్కరు సహకరించాలి. మా యూనియన్ కోసం ఎంతో కష్టపడే మా గురువులు ఉన్నారు, దాంట్లో నన్ను కూడా కాపాడే గురువులు, నాకు ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చే గురువులు. నేను ఎప్పుడు కూడా నూతన విద్యార్థిని, నేను ఎప్పుడు ఆ వైద్యం నేర్చుకోవడానికి తహతహలాడే వ్యక్తిని, తప్పకుండా ప్రతిరోజు అన్వేషకుని నేను. కాబట్టి నాకు ఆ భగవంతుడు కొంత ఎంతో మందిని కాపాడాలన్న తపన, ఆ సూర్య భగవానుడు ఎప్పుడు ఎలాగా ఆశీస్సులు ఉంటాయి నాకు. కాబట్టి ఇంత అద్భుతమైన మందులు మేము ఇస్తుంటాం, చాలా మందిని కాపాడాం. జీవితం గొంతులో ఊపిరినంత వరకు తప్పకుండా కాపాడుతూనే ఉంటాం.
Thank you so much sir, చాలా చక్కటి మందు కనిపెట్టి మాకు ఇచ్చినందుకు.
ధన్యవాదాలమ్మా.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.